బాబాయ్, అసలు ఆటో కార్మికులు గతంలో ఇలాంటి ఆర్టీసీ ప్రయాణం ఉచితంగా లేకపోయినా పదిహేను వేలు ఇచ్చి పదివేలు ఇచ్చారు కదా, ఇప్పుడు పదిహేను వేలు ఇచ్చాము వాళ్ళకేంటి బాగానే ఉంటారు అంటున్నారేంటి?
పదిహేను వేలు కాదు, వాళ్ళు పాతిక వేలు ముప్పై వేలు ఇస్తే బాగా ఉంటారు.
నెలకి,
నా నెలకు కాదు సంవత్సరానికైనా సరే ఇస్తే బాగుండు.
సంవత్సరానికేనా?
నెల నెల అంటే నెల నెల ఆయన దగ్గర ఇస్తాడు. ఇప్పుడు ఆయన ఇచ్చేది కూడా మన డబ్బులు మనకే ఇస్తాడు. ఏంటి మన డబ్బుల్లో పది రూపాయల్లో మనకు రూపాయి ఇచ్చి తొమ్మిది రూపాయలు ఆయన తినేస్తాడు గ్యారెంటీగా.
అవును అవును.
ఈయననే కాదు, ప్రతి రాజకీయ నాయకుడు అంతే, ఎవరైనా సరే
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అతని జేబులో ఇచ్చారా అని చెప్పి అన్నారు, ఇప్పుడు మరి chandrababu naidu గారు కూడా ఇస్తున్నారు, ఏమనుకోవాలి?
ఎవరి జేబులో ఎవరు, ఈయన ఇస్తాడా, ఈయన ఇవ్వడు, ఆయన ఇవ్వడు. కాకపోతే ఆయన ఏంటంటే ఆయన జీతం రూపాయి జీతం కూడా తీసుకోవాలి ఆయన, ఈయన తీసుకుంటున్నాడు.
chandrababu naidu గారు.
ఎవరైనా తీసుకుంటారు. ఇప్పుడు రెండు లక్షల పైన ఉంటుంది, మూడు లక్షల దాకా.
అవును
సంవత్సరానికి ఎంత అవుతుంది?
అవును.
ఈ సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తే మనకి ఎక్కడ తింటాకు ఉంటుంది. ఇదిగో నా బండి ఎప్పటి నుంచో
బాబాయ్, నిత్యావసర సరుకులు కానీ కరెంటు బిల్లు కానీ ఎలా ఉన్నాయంటావు?
అవన్నీ ఏం తగ్గలేదు,
అసలు జిఎస్టీ అంత తగ్గించామన్నారుగా.
ఏం లేదు, చెప్పడం వరకే.
మరి గతంలో చ లోకేష్ గారు కూడా డీజిల్ రేటు తగ్గిస్తానని చెప్పి అన్నాడే.
ఎక్కడ తగ్గించాడు? తగ్గలేదుగా.
తగ్గించలా.
ఈ గ్యాస్కి ఎనభై రూపాయలు చిల్లర ఉండేది అంతకుముందు, ఇప్పుడు తొంభై రూపాయలు అయింది కేజీ.
అవును. అబ్బా,
ఎక్కడ తగ్గించాడు?
తగ్గించట్లా. సరుకులు కూడా రేట్లు పెరిగినాయి. బాబా ఏంటి పర్మనెంట్ ఏదో ప్రైవేట్ సంస్థలకి ఇచ్చేసారని చెప్పి అంటున్నారండి ఇప్పుడు ఇది బ్రేక్.
పెరిగాయి. బ్రేక్ ప్రైవేట్కి ఇచ్చేసాడు, డబ్బులు చాలా వస్తాయి, పాత బళ్ళు బ్రేక్ అవ్వట్లేదు,
దానికి అసలు మీకు మీకు పట్టించుకోవట్లా.
పట్టించుకోవట్లే. ప్రైవేట్కి ఇవ్వడం ఏంటి అసలు? గవర్నమెంట్ ఉంది కదా.
అవునుగా. అసలు ఇప్పుడు మీరు చూస్తున్నారుగా కొన్ని గవర్నమెంట్ ఆస్తులు కానీ ప్రైవేట్ పరం చేసేస్తున్నారేంటి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం, దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
చేస్తానంటే అలా బాబు సొమ్ము ఏంటి ప్రైవేట్ చేయటానికి? మనందరి సొమ్ము.
అవును
ఈయనెవరు వీళ్ళెవరు చేయటానికి? వీళ్ళు ఇంక ఉండేది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటారు, తర్వాత పోయేది మనమేగా, మేమేగా పోయేది, ప్రజలే మరి.
అవును అవునుగా. ప్రజలు. అవును
ఈ ఆస్తులన్నీ ప్రజలు. వీళ్ళయ్యా
అవును. ఓ అసలు
వీళ్ళేమో వీళ్ళేమో ఆస్తులు ఇంకా కూడబెట్టుకుంటారు.
ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఉందో మెడికల్ కాలేజ్ కానీ, ఇప్పుడు ఆర్టీసీ ఆర్టీసీ బస్ స్టాండ్ Lulu mall పోవడం కానీ, ఇవన్నీ కూడా తొంభై తొమ్మిది సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు లీజు కూడా ఎలా చూస్తారు? అంటే ఒక వ్యక్తి అలా అన్ని సంవత్సరాలు బతికే అవకాశం ఉందంటారా?
ఇది కరెక్ట్ కాదు, చాలా తప్పు, చాలా తప్పు.
ఓకే.
అందుకని ఇప్పుడు జనాలు తొంభై శాతం బీభత్సంగా ఈ గవర్నమెంట్ తిడతాండ్రు, ఎదురుగిస్తాండ్రు. మేము కష్టపడి కార్మికులమే, ఎదిరిస్తాను.
అవును ఆ, ఆ,
ప్రతి ఒక్కరు సామాన్యులు ఈ గవర్నమెంట్ని తొంభై శాతం ఎదిరిస్తున్నారు.
అందరూ.
ఆ, వచ్చేసరికి ఎన్నికల్లోకి ఈ ప్రభుత్వానికి డిపాజిట్లు కూడా ఇవ్వము ఇవ్వము.
ఆ, ఆ, ఏంటి మీకు పదిహేను వేలు వేసినా సరే ఎవరా?
పదిహేను వేలు కాదు, యాభై వేలు వేసినా సరే ఇవ్వము.
ఆ, ఆ, ఓకే. ఇంటింటికి తిరిగి చెప్తారా?
ఎవరు ఎవరు బాబు సొమ్ము ఎవడు దానం చేయటానికి?
ఆ,
ఈ గవర్నమెంట్ ఇవన్నీ ప్రైవేట్ చేయడం ఏంటి అసలు?
అవునుగా.
ఎవరిని అడిగి చేస్తాడు?
ఓకే.
ఎవరిని అడిగి చేస్తాడు?
ఆ, స
ఆయన సొంత ఆస్తులు ఏదైనా ఉంటే చేయమను, అంతేకాని మా సొమ్ము ఈయన ఎవడు చేయటానికి ఈ ఏం సంబంధం ఉంది దీనికి?
అవును. ఆ, ఆ,
ఈయన తినేది అన్నమే కదా, ఆయన గడ్డి తినట్లేదు కదా.
ఆ, ఆ. మరి ఇట్లా మాట్లాడితే కూడా అరెస్ట్ చేస్తున్నారు తెలుసా?
చేసుకొని అరెస్ట్ చేసుకొని ఏం పీక్కుంటారు?
ఆ, ఆ,
నాలుగు రోజులు లోపల పెడతారు, అంతేగా.
ఆ, అవును.
మళ్ళీ రాలేమా?
ఆ,
లేకపోతే దాంట్లో చంపేస్తారా?
ఆ,
దాంట్లో చంపేస్తే ఇంకా మంచిది.
ఆ, ఓకే. ఏ ఎ- ఎందుకని అంత అంత ఆ,
మేము మేము దాంట్లో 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 చంపిస్తే మా వాళ్ళు ఉన్నారుగా, మిగతా వాళ్ళు ఉన్నారుగా, వీళ్ళంతా ఇంటి మీదకి వెళ్ళి అదేదో దేశంలో పెట్రోల్ పోసి తగలబెట్టారే, అలాగే ఇంట్లో పెట్టి తగలబెట్టేస్తారు
అవును. ఆ, ఆ, ఏంటి అంత ఆవేశపడుతున్నావు ఏంటి అసలు? ఎందుకని అంత అంత ఇదిగా అంత కోపంగా ఉన్నావు ఏంటి?
వీళ్ళు కూడా. మరి ఈ సంవత్సరం నుంచి అనుభవించేది, మేము అనుభవించేది, బాధపడేది అలా అనిపిస్తుంది.
ఆ, ఆ, మీకు కష్టం అలా అనిపిస్తుంది.